ఇవి మా ఇంట్లో కాసిన దబ్బకాయలు. ఇప్పుడు దబ్బకాయలతో దబ్బకాయ పులిహోర ఎలా చేయాలి? ఇది మా ఇంట్లో ఉండే దబ్బకాయ చెట్టు అనమాట. ఈ చెట్టుకాయలతో pulihora ఎలా చేయాలనేది చూద్దాం. తగినంత ఉప్పు. నేను మూడు దబ్బకాయలు వేసుకున్నాను. ఈ మూడు దబ్బకాయలతో రసం తీసేసాను. ఇలా ఈ రసంలో మిరపకాయలు ముక్కలుగా కోసి నానబెట్టి ఉంచాను. ఇలా స్టీల్ పాత్రలో వడబోసుకున్నాను, గింజలు తీయడం కష్టం అవుతుందని. ఇప్పుడు pulihora ఎలా కలపాలో చూద్దాం. ఇలా మూకుడు పెట్టుకొని ఈ మూకుడులో తగినంత నూనె వేసుకొని ఇందులో మెంతులు, తగినంత ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు, ఒక చిటికెడు చిటికెడు పసుపు వేసుకోవాలి. దీనిలో కొంచెం ఇంగు కూడా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఇంగువ, మీకు నచ్చిన ఇంగువ ఏదైనా వేసుకోవచ్చు. ఆల్రెడీ వేయించి పెట్టుకున్న వేరుశనగ గింజలు, వేరుశనగ పప్పు గింజలు అనమాట. ఆల్రెడీ నేను వేయించి పెట్టుకున్నాను. ఇవి కూడా కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం చిటపటమనే వరకు ఉంచాలి. అలాగే కొంత కరివేపాకు కూడా తీసుకుంటే బాగుంటుంది. ఈ కరివేపాకు మా దొడ్లోదే, ఫ్రెష్ కరివేపాకు తీసుకుంటున్నాను నేను. ఇలా కరివేపాకు దూసి పెట్టుకొని ఇందులో వేయాలి.
ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీన్ని మనం వండి పెట్టుకున్న అన్నంలో కలుపుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మనం వండిన అన్నంలో కలిపేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం దబ్బ రసం కలిపితే దబ్బకాయ పులిహోర రెడీ. మనం అన్నాన్ని వండి పెట్టుకుని వండి పెట్టుకుని ఉంచుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఈ బేసన్లో కొంచెం నూనె, కొంచెం పసుపు వేసి అందులో వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఈ వేడి వేడి అన్నాన్ని కొంచెం ఇలా తిరగేసుకోవాలి. తిరగేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ తిరమాచం పెట్టుకున్నాం కదా, అంటే పోపు పెట్టుకున్నాం కదా, అంటే ఆవాలు, మెంతులు, కొంచెం పచ్చి పచ్చిశనగపప్పు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, ఇవన్నీ వేసుకుని పెట్టుకున్నాం కదా. ఇది వేసుకున్న పెట్టుకున్న దాన్ని ఇందులో వేసేసుకోవాలి. అంటే మనం ఆల్రెడీ కరివేపాకు కూడా కొంచెం పెట్టుకున్నాం, అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేయాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము రసం పిండి పెట్టుకున్నాం కదా, రసం పిండి పెట్టుకున్నాం కదా, ఈ పిండి పెట్టుకున్న రసాన్ని మనము వండిన అన్నంలో కలిపేసుకోవాలి. ఈ రసాన్ని ఇందులో పోసుకొని కలుపుకోవాలి. నేను మూడు కాయలు కలిపాను. మీకు ఎంత కావాలంటే అంత సరిపోతుంది. ఒక ఒక గ్లాసుడు బియ్యానికి, అంటే ఒక డబ్బాడు బియ్యానికి నేను మూడు కాయలు కలిపాను రసం. తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఇలా కలిపేసుకోవాలి.
కరివేపాకు కూడా వేసుకున్నాం కాబట్టి రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మన ఇంట్లో దబ్బ చెట్టు ఎరువులు వాడనివి కాబట్టి, ఎరువులు వేసి చెయ్యనిది కాబట్టి, అంటే ఎరువులు వేయకుండా పెంచుకున్నాం కాబట్టి మన ఇంట్లో దబ్బ చెట్టుకాయ మనకి విటమిన్ విటమిన్ సి కూడా వచ్చేస్తుంది. ఇలా వేడివేడిగా కలిపేటప్పుడు కొంత విటమిన్ సి అనేది మనం నష్టపోతాము. కలుపుకుని వెంటనే మూత పెట్టేసుకున్నాం అనుకోండి, విటమిన్ సి పూర్తిగా నష్టపోకుండా ఉంటుంది, తినడానికి రుచిగా కూడా ఉంటుంది. చూశారు కదా, pulihora రెడీ. దీన్ని దేవుడికి ఆరోగ్యం పెట్టేసుకొని ఇంకా మనం ఆరగించడమే. ఇలా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, సో వేడి దాంట్లో విటమిన్ సి తొందరగా ఆవిరైపోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మూత పెట్టేసుకుంటే విటమిన్ సి పోకుండా ఉంటుంది. ఈ రకంగా మనం దబ్బకాయ పులిహోర చేసుకుని తింటే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా మన దేవుడికి ఆరగింపు పెట్టేసుకుంటే pulihora రెడీ. ఆరగింపు పెట్టేటప్పుడు చూపించకూడదు కాబట్టి చూపించట్లేదు. pulihora రెడీ. ఇలా మన దేవుడికి ఆరగింపు పెట్టేసుకోవచ్చు. ఆరగింపు పెట్టుకున్న తర్వాత తింటే ఆరోగ్యానికి మంచిది. దేవుడికి ఆరగింపు పెట్టిన తర్వాత ఇంకా ఈ pulihora ని మనం తినడమే తర్వాయి. చూడ్డానికి చాలా బాగుంది కదూ. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా బాగుంటుంది.